నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎనభై లక్షల జాబ్ కార్డులు తొలగించిన ఘనత ఉమ్మడి కూటమి ప్రభుత్వంది. మీ ఇంటి ముందుకి వచ్చిన కాంగ్రెస్ నాయకులకి బాకీ కార్డు చూపించి నిలదీయండి. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేదల సంక్షేమం, వార్డుల అభివృద్ధి. కొల్లాపూర్లో జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రజలు తీర్పు ఇవ్వండి, మంత్రి జూపల్లి. మెదక్ జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ రామాయంపేటను మాత్రం. నేడు శ్రీకాళహస్తి పట్టణంలోని కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన roof top seven K W solar system మరియు పెద్ద లాకర్ల ప్రారంభోత్సవానికి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మరియు తిరుపతి జిల్లా పార్లమెంట్ అధ్యక్షురాలు పనబాక లక్ష్మి పాల్గొన్నారు. ఉపాధి హామీ పథకంలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కోటి పది లక్షల జాబ్ కార్డులు ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికి అని, మహిళలకు సమాన పనికి సమాన వేతనమిచ్చిన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డిని ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడిచింది బీజేపీ ప్రభుత్వమే అని, ఉపాధి హామీ పథకం కింద నూట ఇరవై ఐదు రోజులు పని దినాలని చెప్పి యాభై రెండు రోజులు కూడా పని కల్పించలేదని, శనిగ్రహంలాగా బీజేపీ దాపురించిందని, ఎనభై లక్షల జాబు కార్డులు తొలగించిన ఘనత కూడా ఉమ్మడి కూటమి ప్రభుత్వానికే అని ఆక్షేపించారు. ఉపాధి పనులు లేక నిరుద్యోగులు వలసపోవాల్సి వస్తుందని అన్నారు. నూట ఇరవై ఐదు రోజుల ఉపాధి పని దినాలని యాభై రెండు రోజులు పని దినాలు కూడా కల్పించరని కేంద్ర ప్రభుత్వాన్ని పదకొండు సంవత్సరాల నుంచి బీజేపీ అధికారంలోకి వచ్చాక ఉపాధి హామీకి తూట్లు పొడిచారని, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా గురువారం కలికిరి గాంధీ సర్కిల్లో పీలేరు ఇన్ఛార్జ్ బాలరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Congress party working president Mastan Vali, D C C అధ్యక్షులు గాజుల భాస్కర్, పీలేరు మండల అధ్యక్షులు దుబ్బా శ్రీకాంత్, మస్తాన్ రెడ్డి, చెన్నకేశవ తదితరులు పాల్గొన్నారు.
పని చేయలేకపోయినా కుటుంబ భారం మా మీద కూడా ఉంది, మేము కూడా మోస్తున్నాం, మాకు కూడా ఖర్చులకి మా బిడ్డలకి డబ్బులు కావాలి, సమాన వేతనం ఇవ్వండి అంటే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఆడవారికి కూడా సమాన వేతనానికి ఒప్పుకున్నారు రాజశేఖర రెడ్డి గారు. ఇక్కడ మన రాష్ట్రంలో విధి విధానాలు రూపొందిస్తే ఆ తర్వాత ఫేజ్ టూలో మొత్తం దేశమంతా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు చేసిన విధి విధానాలతోనే ఈ పథకాన్ని దేశమంతా నడపడం జరిగింది.
పది సంవత్సరాలు అద్భుతంగా జరిగింది ఈ మన్రేగా పథకం, ఉపాధి హామీ పథకం. కానీ ఎప్పుడైతే బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిందో గత పదకొండు సంవత్సరాలుగా ఒక శని గ్రహం లాగా పట్టింది ఈ ఉపాధి హామీ పథకాన్ని. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కోటి పది లక్షల జాబ్ కార్డు ఇచ్చారు ఉపాధి హామీ పథకాన్ని. అంటే రెండు కోట్ల ఇరవై లక్షల మంది కుటుంబానికి ఇద్దరు వేసుకున్న రెండు కోట్ల ఇరవై లక్షల మంది ఉపాధి హామీ పనిలో పనిచేశారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది. ఉపాధి హామీ పథకాన్ని ఎంత నీరుగా చేశారంటే ఆ రోజుల్లో పదహైదు రోజుల్లోనే పేమెంట్ వచ్చేది. ఇప్పుడు గ్రామాల్లో వెళ్ళి అడిగితే కనీసం మూడు నెలల వరకు కూడా పేమెంట్ రావడం లేదమ్మా అని చెప్తున్నారు గ్రామాలలో. ఇది ఈరోజు ఉపాధి హామీకి ఉన్న స్థితి. అసలు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మొదలుపెట్టిన ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ తెచ్చిన కొత్త పథకానికి విబి గ్రామ్ అనే ఈ బీజేపీ పథకానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈ ఉపాధి హామీ పథకము అన్నది కాంగ్రెస్ పార్టీ మొదలు పెట్టినప్పుడు ఇది ఒక హామీ కింద ఇచ్చింది. అంటే ఏ గ్రామంలో అయినా ఎవరైనా ఉపాధి కావాలి అని అడిగితే పదహైదు రోజుల్లో పని చూపించడము ఆ గ్రామ యంత్రాంగం చేయాల్సిన పని. పని చేసిన పదహైదు రోజులకు మళ్ళీ పేమెంట్ ఇవ్వడం కూడా ఆ గ్రామ యంత్రాంగం చేయాల్సిన పని. ఇది చట్టం చెప్తుంది. కానీ ఇప్పుడు ఉపాధి హామీ పనికి గ్యారంటీ ఉండబోదు. బీజేపీ తెస్తున్న కొత్త చట్టానికి ఉపాధి అన్నది మీ హక్కు కాబోదు.
కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేదల సంక్షేమం, వార్డుల అభివృద్ధి చెందుతాయని కొల్లాపూర్ మున్సిపల్ ఎనిమిదో వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి జూపల్లి అన్వర్ అన్నారు. ఈ రోజు వార్డులో మాజీ కౌన్సిలర్ నయీంతో పాటు ముఖ్య నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా జూపల్లి అన్వర్ మాట్లాడుతూ వార్డుల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, మంత్రి జూపల్లి కృష్ణారావు నాయకత్వంలో వార్డులో జరిగిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. హస్తం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి వేయించి మీ ఇంటి బిడ్డను గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, యువకులు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు. సీఎం హోదాని మర్చిపోయి రేవంత్ రెడ్డి బజారు రౌడీలా మాట్లాడుతున్నారని మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్ విమర్శించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని టీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావుతో కలిసి ఆయన మాట్లాడారు. నిన్న మిర్యాలగూడ బహిరంగ సభ కేసీఆర్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కేసీఆర్ ఒక్క చుక్క రక్తం చిందించకుండా అహింసా మార్గంలో సాధించారన్నారు. ఉద్యమకారుడైన కేసీఆర్ను వాడు వీడు అని సంబోధించడం మీ దిగజారుడుతనానికి నిదర్శనమని మండిపడ్డారు. కేసీఆర్ని తెలంగాణ జాతిపిత అని పిలిస్తే నీకేం కష్టమవుతుందన్నారు. ఆ జాతిపిత పుణ్యమాని నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యావని ఎద్దేవా చేశారు.
ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నక్కజిత్తుల తెలివితేటలు ఉపయోగిస్తూ డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్నారని విమర్శించారు. నీదంతా బ్లాక్ మెయిలింగ్ రాజకీయమని ఆరోపించారు.
ఈ రాష్ట్ర ఏదో ఒక ప్రభుత్వ కార్యక్రమానికి వచ్చి మాట్లాడకూడని భాషలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాకుండా ఒక వీధి మనిషిగా, బజారు రౌడీ మాదిరిగా బూతులు మాట్లాడిపోయినటువంటి సంస్కృతిని చూసి అందరూ ముక్కు మీద వేలేసుకుంటారు. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికి యాభై రోజులు చిప్పకూడు తినొచ్చి ఎనభై ఆరు కేసులతోటి ఇప్పటికీ ఇంకా నువ్వు ముఖ్యమంత్రిగా చలామణవుతున్నావు. ఆఖరికి హార్వర్డ్ యూనివర్సిటీ పోయి అమెరికాకు పోయి అల్ల పది రోజులు నేర్చుకున్న చదువుకు ఇక నన్న బుద్ధి వస్తుందేమో అనుకున్నాం ఈ మూర్ఖునికి. కానీ యూనివర్సిటీకి పోయి వచ్చినాక ఇంకా కుక్కతో ఒక వంకర అనేది మళ్ళా పాత సామెతను గుర్తు చేసింది. ఆ యూనివర్సిటీ వాళ్ళు ఈ మాటలు చూస్తే మళ్ళీ ఉన్న సర్టిఫికెట్ ఇచ్చింది కూడా మీకునే పరిస్థితి వస్తుంది. అటువంటి దుర్మార్గమైనటువంటి భాషగా కేసీఆర్ గారు ఒక చుక్క రక్తం చిందించకుండా అహింసా మార్గంలో తెలంగాణను తీసుకొచ్చిన జాతిపితగా ఉంటే వాడు వీడనేటువంటి భాషను తెచ్చి, అవును నిజంగా మా జాతి తెలంగాణ జాతిపిత ఉద్యమకారుడు, తెలంగాణ సాధకుడు, మొదటి ముఖ్యమంత్రిగా తెలంగాణను ఆయన సాధించినటువంటి జాతిపితే ఆయన. అటువంటి జాతిపితే లేకుంటే తెలంగాణ వచ్చేదా? నువ్వు తెలంగాణ పీసీసీ ప్రెసిడెంట్ అయ్యేవాడివా? ఇలా తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యేవాడివా? ఆలోచించు. ఆ జాతిపిత కేసీఆర్ పుణ్యమే నువ్వు ఇలా తెలంగాణకు ముఖ్యమంత్రి అయినావు. అది మర్చిపోయి కేసీఆర్ను వాడు వీడని మాట్లాడటం, పద్ధతి లేకుండా మాట్లాడటం, ప్రజాస్వామ్యంలో మరి ఎవ్వడు కూడా అసహించుకునేటువంటి బతుకైపోయింది నీది ఇలా సీఎం. మామూలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మామూలు వ్యక్తులు కూడా, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ముక్కు మీద వేలేసుకొని ఇటువంటి భాష మేము ఎన్నడూ చూడలేదు, మాకేదో పోయేగాలం వచ్చింది కాంగ్రెస్ పార్టీకి.
కాబట్టి రేవంత్ రెడ్డి ఇంకొకసారి కనుక నా గురించి మాట్లాడితే నీ జీవన సరళి మొత్తాన్ని కూడా మళ్ళీ నేను మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది.
ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడు, ప్రభుత్వం గురించి మాట్లాడు, లేకపోతే నువ్వు చేసే సం కార్యక్రమాల గురించి మాట్లాడు, ఇంకేమైనా మాట్లాడకండి. వ్యక్తిగత వ్యక్తిగత జీవితంలో మనందరం కలిసి ఉన్నాం. అప్పుడు ఎప్పుడు కలిసి ఉన్నప్పుడు మాట్లాడుకునే అన్నీ కూడా మళ్ళీ ఇవ్వలేదు. నన్ను నా మీద నువ్వు మేము మాట్లాడలేవు, కానీ నేను మాట్లాడడానికి చాలా ఉంటాయి. కానీ నేను అట్లా అటువంటిది చెప్పట్లేదు, ఏమిటని చెప్పట్లేదు. అందుకనే మాట్లాడేటప్పుడు పద్ధతి, సిస్టము, ఒక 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 ఇది. నువ్వు ముఖ్యమంత్రి.
గెలిచే బీజేపీ కార్యకర్తకు మున్సిపల్ ఎన్నికల్లో బీఫామ్ ఇయ్యక ఓడిపోయే వారికి ఇచ్చారని ఆందోళన వ్యక్తం చేస్తూ బీజేపీ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ ముందే బీజేపీ పార్టీ కార్యాలయంలో ఆందోళనకు దిగారు బీజేపీ నాయకులు. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని పదమూడవ వార్డులో గత ఎన్నికల్లో సెకండ్ లీడింగ్లో ఉండి ఇప్పుడు సానుభూతితో గెలిచే అవకాశం ఉండగా తనకు కావాలనే బీఫామ్ను కేటాయించలేదంటూ పార్టీ కార్యాలయంలో పిట్టా వినయ్ అనే పదమూడవ వార్డు మాజీ కౌన్సిలర్ అభ్యర్థి ఆందోళనకు దిగారు. పార్టీని నిజాయితీగా నమ్ముకున్న తనకు అన్యాయం చేశారంటూ ఆందోళన చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రా సంజీవరెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ బీఫామ్లు ఇచ్చే విషయంలో కోర్ కమిటీ ఆదేశాలతో జరుగుతుంది తప్ప తమ నిర్ణయాలు ఏమీ ఉండవంటూ స్పష్టం చేశారు. ఎన్నికల వేళ బీజేపీ కార్యాలయంలో కార్యకర్తల ఆందోళన కావడంతో పట్టణంలో చర్చనీయాంశంగా మారింది.
మూడో వ్యక్తి వరుస సమ్మాయి నడుచుకుంటే టికెట్ వస్తుందట. ఇంకొకటి మరి వీళ్ళ కాళ్ళు మొక్కుతా ఇంకో ఆయన కాళ్ళు మొక్కన్నట. మరి ఓన్లీ నేను పార్టీ కోసం పనిచేస్తానా? వీళ్ళు ఒక వ్యక్తి అనేది పది మంది కార్యకర్తలు తీసుకురాడు ఏ ఏ మీటింగ్ కూడా.
అది లేదు.
మరి వీళ్ళు ఎప్పటికైనా ఉంటాను అంటాను, ఒక యాభై మందిని తయారు చేయలే.
ఇది చెప్తే
చెప్పు,
దేశ మొక్కలు ఎవరికి లేవు,
పైసలు అడగలే, టికెట్ మీకే వస్తుంది మీకే వస్తుంది మీకే వస్తుంది అన్నారు. లాస్ట్ కూడా నేను రెండో సీటు కూడా వేయకపోతున్నాను. పల్లె సదానంద అనే వ్యక్తి ఫోన్ చేసి రెండో బీఫామ్ కోసం రెండో సెట్ అయ్యి తమ్ముడు నువ్వు వేరే పార్టీకి పోకు, తమ్ముడు నువ్వు వేరే పార్టీకి పోకు, పల్లె సదానందం ఫోన్ చేసి వేరే పార్టీకి పోకు, భారతీయ జనతా పార్టీ రాసేయమన్నారు.
అనా భయ్యా, మేము కూడా ప్రెస్కి ఇస్తాము, వాళ్ళు కూడా తీసుకున్నా. ఆగు ఆగు, మాట్లాడు.
నేను నేను తప్పు చేస్తే, నేను పార్టీ కోసం తప్పు చేస్తే దేనికైనా శిక్ష ఉన్నాయి.
నాకే కష్టమైతే రావు. పల్లె పల్లె సదానందం సమ్మాయ
నేను నేను ఆల్రెడీ నేను ఆల్రెడీ రికార్డింగ్లు ఉన్నాయి నా దగ్గర, ప్రతి ఒక్క రికార్డింగ్ ఉంది. ఆల్రెడీ రెండో సెట్ అయ్యన్న వ్యక్తి కూడా ఉంది. నేను పార్టీకి తప్పు చేస్తే నేను దేనికైనా శిక్ష ఉన్నాయి. నేను పార్టీ కోసం తప్పు చేస్తే దేనికైనా శిక్ష ఉన్నాయి.
ఏంటంట ఆగండి, ఆయన మమ్మల్ని అడుగుడేంది, ఆయన మమ్మల్ని అడుగుడేంది?
మేడం వచ్చినా మేడం, మీరు టికెట్ ఇచ్చే ముందు రోజు వస్తే ఏమన్నారు మేడం? వచ్చినా రాలేదు మేడం, మేము అందరం వచ్చినా రాలేదు. ఆ మేడంతో చెప్పండి, మేడం ఉంది సార్, మేడం ఉంది, మేడం ఉంది. అది వచ్చాడు పదిహేను సంవత్సరాల పార్టీ పట్టుకున్నాం సార్, ఏ సిగ్గు లేదు సార్. వేరేసారి ఆయన వచ్చి అవసరం అదే
కొల్లాపూర్ మున్సిపాలిటీ తొమ్మిదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి ఎండి అబ్దుల్ పాషాను భారీ మెజార్టీతో గెలిపించాలని గడప గడపన ప్రచారం నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. మైనార్టీ సోదరుల ఆరాధ్య దైవమైన ఖాదర్ బాషా దర్గా దగ్గర సొంత ఖర్చులతో షెడ్ నిర్మాణం మరియు ఈద్గా ఏర్పాటుతో పాటు కొల్లాపూర్ నుంచి ఖాదర్ బాషా దర్గా వరకు సీసీ రోడ్డు నిర్మించాం. ఇప్పుడు మీ ముందుకు వస్తున్న కాంగ్రెస్ నాయకులు ఇరవై ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నారు. మరి ఆ రోజు ఈ రోజు ఏం అభివృద్ధి చేశారని ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించండి. ఇప్పుడున్న సర్కార్ చిత్తశుద్ధి ఉంటే గతంలో మేము మంజూరు చేసిన బండాయగుట్ట పార్కును వెంటనే మొదలుపెట్టి పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించి సాధ్యమైనంత వరకు ప్రజా సమస్యను తీర్చాం. మేము ఐదు సంవత్సరాలు ఎంత అభివృద్ధి చేశాం, ఇన్నేళ్ల నుంచి ఉన్న నాయకులు ఏం అభివృద్ధి చేశారో ఒకసారి ఆలోచించండి. సామాన్యుడు మీరు పిలిస్తే పలికే ఎల్ఐసి పాషాను ఆదరించండి. సౌమ్యుడు మీరు పిలిస్తే పలికే ఎల్ఐసి పాషాను అందరూ ఆశీర్వదించి మీలో ఒకటిగా మీ కుటుంబ సభ్యుడిగా కలిసిమెలిసి ఉండే ఎల్ఐసి పాషా కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించండి. ఈ సందర్భంగా వారితో పాటు మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాలుగో వార్డులో ఖాదర్ పాషాకి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ప్రజాక్షేత్రంలో ఎల్లవెల్లలా ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేసే నాయకులు మంత్రి కృష్ణారావు. పగలు రాత్రి అనే తేడా లేకుండా ప్రజల వద్దకు వెళ్తారు. నాలుగో వార్డులో మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖాదర్ పాషాని గెలిపించాలని కోరుతూ మంత్రి జూపల్లి కృష్ణారావు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని, గతంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయలేదని వారు విమర్శించారు. గత ఐదు సంవత్సరాలు కొల్లాపూర్లో అరాచక శక్తులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారని, ప్రజలను ఎంతో ఇబ్బంది పెట్టారని, కానీ ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో మాత్రం కొల్లాపూర్ చాలా ప్రశాంతంగా ఉందని, ఇలాంటి మార్పు ఎల్లవేళలా ఉండాలని, మున్సిపల్ ఎన్నికల్లో కొల్లాపూర్ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని మంత్రి జూపల్లి మంత్రి జూపల్లి కృష్ణారావు వార్డు ప్రజలకు తెలియజేశారు. మెదక్ జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ రామాయంపేటను మాత్రం అభివృద్ధి చేయలేదు. ముఖ్యమంత్రి ఉన్న ఎక్కువ సమయంలో కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉన్నారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో సంవత్సరాలు బీఆర్ఎస్ పాలించింది, కానీ అభివృద్ధి చేయలేదన్నారు. బీఆర్ఎస్ నాయకులు రాష్ట్రాన్ని దోచుకున్నారు. బీజేపీ ద్వారానే తెలంగాణలో అభివృద్ధి జరుగుతుందన్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్న ప్రభుత్వం మోసం చేసింది. ఆడపిల్లలకు పెళ్లికి తులం బంగారం ఇస్తామన్నారు. ఆడపిల్లలకు స్కూటీ ఇస్తామని మోసం చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా అమలు చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగ భృతి ఇస్తామని యువకులను మోసం చేశారు. పన్నెండు సంవత్సరాలుగా దేశంలో బీజేపీ అభివృద్ధి సంక్షేమ పథకాలను కొనసాగిస్తుంది. ప్రతి ఒక్కరికి నెలకు ఐదు కేజీల చొప్పున ఉచిత బియ్యం పంపిణీ చేస్తున్నాం. రైతులకు కిసాన్ సమ్మాన్ నిధులు సబ్సిడీపై యూరియా పంపిణీ చేస్తున్నాం. మహిళా సంఘాలకు బ్యాంకుల ద్వారా రుణాలు అందించి ప్రోత్సహిస్తున్నాం. ప్రతి ఇంటికి గ్యాస్ సరఫరా చేస్తున్నామన్నారు.
కమలం గుర్తుకే. వద్దలే సప్పుడు. వెనకాల ఉన్న వాళ్ళంతా చేతులు కట్టుకొని నిలిచి వద్ద రామాయంపేట కాటివా గట్టిగా చెప్పురి. కమలం గుర్తుకే. జై శ్రీరామ్. నరేంద్ర మోడీ.
మా బీజేపీ అభ్యర్థులను కానీ నాయకులను కానీ బెదిరిస్తే ఊరుకునే లేదు. మా కార్యకర్తలు కూడా వారికి ధీటుగా సమాధానం ఇస్తారని సభ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు వార్డులో ఉన్నటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కేవలం కండువాలు మారుతున్నాయే తప్ప మనుషులు మాత్రం పార్టీలు పార్టీలు మారుతున్నారు తప్ప మనుషులు మాత్రం గత పదిహేను సంవత్సరాల నుండి ఆ పది మంది.
భారత్ మాతా కీ.
ఇప్పుడు ఈ యొక్క సభను ఉద్దేశించి.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
ఎనభై లక్షల జాబ్ కార్డులు తొలగించిన ఘనత ఉమ్మడి కూటమి ప్రభుత్వంది. మీ ఇంటి ముందుకి వచ్చిన కాంగ్రెస్ నాయకులకి బాకీ కార్డు చూపించి నిలదీయండి. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేదల సంక్షేమం, వార్డుల అభివృద్ధి. కొల్లాపూర్లో జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రజలు తీర్పు ఇవ్వండి, మంత్రి జూపల్లి. మెదక్ జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ రామాయంపేటను మాత్రం
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.